హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి the epic cinema మరోసారి థియేటర్లలోకి రాబోతోంది. తాజాగా ఈ సినిమా ట్రైలర్ విడుదల కాగా, ఇందులో తమన్నాకు సంబంధించిన సన్నివేశాలు తక్కువగా ఉన్నాయనే చర్చ మొదలైంది. అక్టోబర్ 31న ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. టాలీవుడ్ దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన సినిమాల్లో ఆయన కెరియర్కు టర్నింగ్ పాయింట్ అయిన సినిమా అంటే టక్కున బాహుబలి పేరే వినిపిస్తుంది. ఈ మూవీ రెండు పార్టులుగా రిలీజ్ అయింది. ఒకదానిని మించి మరొకటి రెండు సినిమాలు కూడా బ్లాక్బస్టర్ హిట్ అయ్యాయి. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన ఈ సినిమాకు జనాల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. రాజమౌళి సినీ ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా పాకింది ఈ సినిమాతోనే. ఈ సినిమా మరోసారి రిలీజ్ కాబోతున్న విషయానికి తెలిసిందే. బాహుబలి the epic పేరుతో మూవీని రిలీజ్ చేస్తున్నారు. ఈ మూవీ మళ్లీ థియేటర్లలోకి రాబోతుండడంతో చాలామంది అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే సినిమాను జనాల్లోకి తీసుకెళ్లేందుకు ఈ మూవీ నుంచి అప్డేట్స్ని ఒక్కొక్కటిగా వదులుతున్నారు. ఈ మూవీ ట్రైలర్ని రిలీజ్ చేశారు మేకర్స్. ప్రస్తుతం ఆ ట్రైలరు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. బాహుబలి the epic cinema మరో 2 రోజుల్లో థియేటర్లలోకి రానుంది. అక్టోబర్ 31న ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం విడుదల కానుంది. ఒక రోజు ముందే అంటే అక్టోబర్ 30న ప్రీమియర్ షోలు వేస్తున్నారు. ఈ సినిమాను మళ్లీ థియేటర్లలో చూసేందుకు జనాలు ఆసక్తి కనబరుస్తున్నారని తెలుస్తుంది. ఈ మూవీ ప్రమోషన్లో భాగంగా ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్లో అందరినీ చూపించారు, కానీ తమన్నా సీన్లు మాత్రం చాలా వరకు కట్ చేశారని తెలుస్తుంది. ప్రభాస్ తమన్నాతో పరిచయం సీన్ నుంచి అమరేంద్ర బాహుబలి అని తెలుసుకున్న సీన్ వరకు అన్నీ ఆకట్టుకున్నాయి. అనుష్క ట్రైలర్ కనిపిస్తుంది, కానీ తమన్నా మాత్రం ఎక్కువసార్లు కనిపించలేదు. మొత్తానికి ఈ మూవీ మరోసారి బ్లాక్బస్టర్ హిట్ అయ్యే అవకాశం ఉందని ట్రైలర్ను చూస్తే తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ట్రైలరు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. డాక్టర్ బాబు మామూలోడేమీ కాదు. అమ్మ దొంగ నువ్వు మొదలెట్టేశావా? ఇక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి 1, బాహుబలి 2లను కలిపి ఒకే సినిమాగా తీసుకురాబోతున్నారు. బాహుబలి the epic పేరుతో రిలీజ్ చేస్తున్నారు. వరల్డ్ సినిమాలో ఇదో సరికొత్త ప్రయోగం. ఇప్పటికే సెన్సార్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా రన్ టైం వివరాలను ఇటీవలే మేకర్స్ క్లారిటీ ఇచ్చేశారు. రెండు సినిమాలు కలిపి ఒకే సినిమాగా తీసుకురావడంలో కొన్ని సీన్లను కట్ చేసినట్టు తెలుస్తుంది. అందులో ఎక్కువగా తమన్నా సీన్లను తీసేసినట్లు ఓ వార్త అయితే చక్కర్లు కొడుతుంది. ప్రభాస్, తమన్నాలపై తీసిన పచ్చబొట్టేసిన పాట కూడా ఉండకపోవచ్చని అంటున్నారు. అలానే మనోహరి అనే స్పెషల్ సాంగ్ డిలీట్ చేసినట్లుగా చెప్పుకుంటున్నారు. పచ్చబొట్టేసిన సాంగ్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. అలాంటి పాటని ఎందుకు తీసేశావు రాజమౌళి అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.
ఏది ఏమైనా కూడా రాజమౌళి సినిమా అంటే మరోసారి మ్యాజిక్ రిపీట్ అవ్వాల్సిందే. ఇక 3 గంటల 44 నిమిషాల బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో చూడాలి. మొత్తంగా బాహుబలి the epic trailer జనాల్లో అంచనాలు పెంచింది. తమన్నా సీన్ల తగ్గింపుపై చర్చ ఉన్నప్పటికీ ఈ చిత్రం మరోసారి బ్లాక్బస్టర్ హిట్ అయ్యే అవకాశం ఉందని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ఈ